వారంతా 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ తరఫున మంత్రులు, ఎమ్మెల్యేల పదవుల్ని అనుభవించారు. ఇప్పుడు పదవిని కోల్పోయి పట్టుమని 10 రోజులు కూడా కాలేదు. అప్పుడే పదవి కోసం ఎంపీ సీట్ల వైపు పాకులాడుతున్నారు. 10 ఏళ్ల పాలన ప్రజలకు నచ్చలేదా? వారి సేవలు నచ్చక ప్రజలు దించేశారా? పవర్ కోసం పాకులాటలు షురూ చేసిన మాజీలు పవర్ లేకుండా 10 రోజులైనా ఉండలేరా? పవర్ కోసం పాకులాటను చూసి ఇదేంటని ప్రశ్నలు. పదవిలో ఉన్నన్ని నాళ్లు ప్రజలకు చేసే సేవను బట్టి వారికి మళ్లీ అవకాశమిస్తారు ప్రజలు. కానీ వారి సేవలు ప్రజలకు నచ్చలేదు కాబట్టే ఈసారి దించేశారు. కానీ పవర్ లేకుండా ఉండలేని మాజీ నేతలు ఇప్పుడు 3 నెలల్లో జరగబోయే ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు తీవ్ర ప్రయత్నాల్ని ముమ్మరం చేస్తున్నారు. రెండోసారి పోటీకి వస్తే ఫలితాలు ఎలా ఉంటాయనేది చర్చ. ఏ స్థానం ఎవరికనేది వచ్చే నెలలో కొలిక్కి. పాలమూరు ఎంపీకి మన్నె శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రులు నిరంజన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డిలు. నాగర్ కర్నూలు ఎంపీకి రాములు, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. ప్రధానంగా పాలమూరు ఎంపీ స్థానంపై ప్రస్తుత ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి మళ్లీ రెండోసారి పోటీ చేసేందుకు ఆసక్తిగానే ఉన్నారు. ఈ స్థానంపై పోటీ చేసేందుకు తాజా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఇక్కడ కాకుండా మల్కాజ్గిరికి వెళ్తూ ఉండడంతో ఇక ఈ స్థానంపై పోటీ తీవ్రత బాగా పెరిగింది. జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, వనపర్తి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మరో మాజీ ఎమ్మెల్యే రావుల చంద్రశేఖర్ రెడ్డిలు పోటీకి తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక రెండో ఎంపీ సీటు అయిన నాగర్ కర్నూలు స్థానానికి ప్రస్తుత ఎంపీ రాములుకు పార్టీలో అంత ప్రాధాన్యం ఇవ్వకపోవడంతో ఆయన పార్టీ పట్ల కొంత అసంతృప్తిగానే ఉంటున్నారు. ఆయనకు పోటీగా అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుతో పాటు మరో ఇద్దరు పోటీలో ఉన్నట్లు సమాచారం.